పూసల సంఘం సార్, ఖమ్మం జిల్లా అధ్యక్షులు సార్ నేను. మా పూసల మా పూసల కులం సార్ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నాం సార్. దుర్ దయనీయమైన దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాం సార్. మా కులంలో ఇప్పటికీ మహిళల జీవనోపాధి కోసం నెత్తిన గంప పెట్టుకొని, సంకలో బాబును పెట్టుకొని సంకలో బాబును పెట్టుకొని రిబ్బన్లు, దువ్వాళ్ళు, చిన్న చిన్న వస్తువులు, కాటుకలు ఇవన్నీ అమ్ముకుంటూ దుర్భరమైన పరిస్థితి, భద్రత లేని బతుకు కొనసాగిస్తూ ఉండేవాళ్ళు సార్. దాని తర్వాత పురుషులు వచ్చేసి తాళాలు, స్టవ్లు ఇవన్నీ బాగు చేసుకుంటూ దుర్భరమైన జీవితం గడుపుతూ ఉన్నారు సార్. ఇప్పటికి కూడా అతి అతి సాధారణమైన జీవితం గడుపుతున్న మా కులస్తులు సార్. మా మనస్ఫూర్తి చెప్తున్నాం సార్, ఇప్పటి వరకు ప్రభుత్వం తరపు నుండి ఎలాంటి ఆర్థిక పరమైన అంశాల గురించి కానీ, సామాజిక పరమైన అంశాల గురించి కానీ ఏం లేవు సార్. అయితే మమ్మల్ని రెండు వేల పదిహేడులో ఒక జీవో పాస్ పాస్ అవుట్ చేసి మమ్మల్ని సంచార జాతిలో ఉన్న మమ్మల్ని తీసుకెళ్ళి బీసీలుగా తీసుకెళ్ళి పెట్టేశారు సార్. ఇప్పుడు మేము సంచార జాతుల్లో లేవు సార్. మమ్మల్ని సంచార జాతుల్లో కలపవలసిందిగా కోరుతున్నాం సార్. దీనికి ఆధారాలు ఏంటంటే పక్కన ఉన్న ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నప్పుడు మేము సంచార జాతిలోనే ఉండేది సార్. ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ సంచార జాతులు బీసీఎల్గా సీరియల్ నెంబర్ ఫిఫ్టీ టూగా నడుస్తూ ఉన్నారు సార్. దీనికి వెనుకబడిన తరగతులు బీసీ కమిషన్ సార్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది శ్రీ అనంతరామన్ గారు సార్. దానికి దాని తర్వాత భారతీయ సేవా సంఘం కుల సంఘ పూసల కులస్తుని సంచార జాతుల కింద వర్గీకరించారు సార్. దాని తర్వాత తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేను నుండి ఇరవై తారీఖు నాటి ఇరవై నాటికి మేము ఇరవై తొమ్మిది డెబ్బై నాలుగు బై రెండు రెండు వేల పదిహేను ద్వారా తెలంగాణలో బీసీలుగా మరియు బీసీలుగా సంచార జాతులు ఎంబీసీలుగా మేము ఉన్నాం సార్. అండ్ మళ్ళీ కేంద్ర ప్రభుత్వంలో డిఎన్టీలుగా ఉన్నాం సార్. ఇప్పుడు మమ్మల్ని దానిలో నుండి తొలగించడం జరిగింది సార్. దయచేసి మా యొక్క అభ్యర్థన సార్, మాకు రాజకీయ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ ఎలాంటి అవకాశాలు లేకుండా అవుతున్నాయి సార్. మా మనం ఏంటంటే మేము ఎంబీసీలో మమ్మల్ని మా పూసల కులాన్ని ఎంబీసీలో చేర్చి మళ్ళీ కేంద్ర వ్యాప్తంగా డిఎన్టీలో చేర్పగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే సార్, మాకు మాకు ఫెడరేషన్ అనేది వద్దు సార్. మాకు ఫెడరేషన్ నుండి తొలగించి బీసీ కార్పొరేషన్లోకి మమ్మల్ని చేర్చవలసిందిగా మనస్ఫూర్తిగా మా మా యొక్క అభ్యర్థన, మా యొక్క రిక్వెస్ట్ సార్. ఇంకొకటి సార్, ఖమ్మం జిల్లాలో కొంచెం మా పూసల కులానికి కొంచెం మా భవన సదుపాయాన్ని భవనాన్ని కేటాయించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you very much sir.
Thank you. Next.